Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో pure handloom Mangalagiri cotton sarees చూపిస్తానండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఆఫీస్ వర్క్, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సిఓడి లేదండి, దయచేసి గమనించండి, సిఓడి లేదు. Only GPay, PhonePe and account transfer మాత్రమే ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా రిపీటెడ్గా అడుగుతూనే ఉంటారండి. సో నేను ప్రతి వీడియోకి మెన్షన్ చేస్తున్నాను సిఓడి లేదు అని. ఒకసారి వీడియోని క్లియర్గా వినండి. అండ్ మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి, అది శారీ కానీ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మీకు ఓకే అనిపించినప్పుడు మాత్రమే వాట్సాప్ చాట్లోకి రండి. మనం చూపించే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ శారీకి both sides medium size zari weaving border, golden zari weaving border వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ చెక్స్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ టైప్లో డిజైన్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, వేర్ చేస్తే చాలా బాగుంటాయండి. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసరికి మనకి గోల్డెన్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అండి. ఎంటైర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా చెక్స్ వస్తుంది. Both sides medium size zari border వస్తుంది. అండ్ బ్లౌజ్ మాత్రం ఈ శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. సేమ్ మనకి శారీలానే బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి గోల్డెన్ శారీ వీవింగ్ స్ట్రైప్స్లా ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇందులో మీకు ఏది నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, పళ్ళు, all over sari, running blouse అండి. సేమ్ మనకి శారీలానే బ్లౌజ్ ఉంటుంది. సపరేట్ పళ్ళు కానీ సపరేట్ బ్లౌజ్ కానీ ఉండదు. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు టైప్లో ఉంటుంది, బట్ బ్లౌజ్ మాత్రం రన్నింగే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్, లైక్ మనకి పాచి గ్రీన్ కలర్. అండ్ వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. And chocolate colour, Pallu part, all over sari. And same మనకి శారీ ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే మరలా అడుగుతారండి బ్లౌజ్ పిక్ చూపించండి అని. సో దానికోసమే నేను మరలా మరలా చెప్తున్నాను. మంచి red colour, 990 free shipping ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. అండ్ బ్లూ కలర్ పళ్ళు, all over sari, just 990 free shipping ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Thank you.